హాయ్ అండి, ఈరోజు సారీ ఫాల్స్ లైనింగ్లు ఏ కలర్కి ఆ కలరు విడివిడిగా ఎలా నానబెట్టుకోవాలో, కొంచెం దగ్గర దగ్గర కలర్స్ ఉన్నా కూడా మనం ఒకేసారి నానబెట్టుకొని ఒక కస్టమర్వి మనం ఒకేసారి నానబెట్టుకునే విధానంగా సారీ ఫాల్స్ అవి ఎలా నానబెట్టుకోవాలో చెప్తాను నేను. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు కంప్లీట్గా మొత్తం వాటర్ అబ్జర్వ్ చేసుకుంటుందండి క్లాత్. అలా చేసుకుంటే ఇంక తర్వాత సింకేజ్ అనేది మనకి ఉండదు. నేనేం చేస్తానంటే నైట్ కటింగ్ చేసుకుంటాను అని అనుకుంటే మార్నింగ్ ఎండ ఎండగా ఉన్న టైం అప్పుడే నేను మేడ మీద ఆరబెట్టుకోవడానికి ట్రై చేస్తానండి. ఇప్పుడు నేను ఒక బేషన్లోని బ్లూ కలర్ ఐటమ్స్ అన్నీ బ్లూ కలరు డార్క్ గ్రీన్ వచ్చిందంతా ఒకేసారి నేను నానబెట్టుకున్నాను ఒక కస్టమర్వి. వేరే బేషన్లోని పింకు మెరూను కలిపి నానబెట్టుకున్నానండి. అలాగే సారీ ఫాల్స్ లైనింగ్లు కూడా ఒక కలర్ అయితే ఒకే దగ్గర నానబెట్టుకోవచ్చు. మనం బట్టలు పిండుకుంటాం కదా, ఆ విధంగా గట్టిగా పిండుకుంటే సరిపోతుంది, ఎక్కువ నలపక్కర్లేదు. కాకపోతే కొంచెం ఒక టూ త్రీ అవర్స్ అలా మనం ఉంచేస్తే వాటిలో ఉన్న కసంతా దిగిపోతుందండి. ఏమైనా కలర్స్ అది వస్తే వచ్చేస్తుంది. చూసారు కదా, నలిగిపోకుండా మనకు నీట్గా ఎలాగ ఉన్నాయో. ఇవి అలా ఎండలో మనం ఆరబెట్టేసుకుంటే దేని దానికది క్లిప్లు అలా జాయింట్ పెట్టేసుకొని ఆరబెట్టుకుంటే పది నిమిషాల్లో ఆరిపోతాయండి. నేను ఇంక ఇలా ఎండలోకి వెళ్ళి ఆరబెడుతున్నాను. నేను ఇంక అలా బేషన్లో ఉంచాను, అప్పుడే కొంచెం ఆరిపోతుంది. ఇప్పుడు ఫిబ్రవరిలోనే థర్టీ ఫైవ్ డిగ్రీస్ ఎండ వచ్చేస్తుంది కదా మనకి. ఈ ఎండకి ఇంక ఇలా వేయగానే ఆరిపోయింది. అలాగే సారీ ఫాల్స్ కూడా నేను ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, వరుసగా ఎగిరిపోకుండా అన్నీ జాయింట్ పెట్టి ఆరబెట్టుకున్నాను. మనం కొనేటప్పుడు ఏ మడతలతో అయితే బ్లౌజ్ పీస్ ఉంటుందో నానిపోయి అలాగే మనం చక్కగా ఆరబెట్టుకోవచ్చు నలపకుండా. ఇప్పుడు అలా ఎండలో తీసుకొచ్చి అప్పటికప్పుడు అలాగే చేతులతో సాఫ్గా చేసి మడత పెట్టేశానండి. ఇప్పుడు ఐరన్ బాక్స్తో ఐరన్ చేయకుండా మనకు సాఫ్గా లైనింగ్ ఎలాగుంటుందో ఇప్పుడు చూపిస్తాను. మనం హ్యాండ్స్ కట్ చేసుకునే విధానం, కొందరు హ్యాండ్స్ ముందు కట్ చేసుకుంటారు. నేను హ్యాండ్స్ ముందు కట్ చేసుకుంటాను కాబట్టి ఆ విధానంతోనే నేను అన్నీ ఫోల్డింగ్ చేసి ఒకదాని మీద ఒకటి పెట్టి ఇలా బరువు కోసం పుస్తకాలు వాడతానండి. మా అబ్బాయి తాలూకా పుస్తకాలు ఉన్నాయి నా దగ్గర. బీటెక్ చదివేవాడు, వాడి దగ్గర పెద్ద పెద్ద బుక్స్ ఉండే బరువుగా, అవి పెట్టేస్తాను నేను. ఇప్పుడు ఇలా మనం ఎప్పుడైతే ఈ బుక్స్ మనం ఒత్తు పెట్టుకుంటామో, దలసరిగా ఉన్న పుస్తకాలు పిల్లలు ఉంటాయి కదా, అవి పెట్టుకుంటే మనకి ఆ బరువు కిందకి దిగి సాపుగా అవుతాయి. నేను ఫస్ట్ బ్లౌజ్ పీసులు పెట్టేసిన తర్వాత తర్వాత లైనింగ్లు పెట్టేస్తాను. ఇలాగా ఈ పుస్తకాలన్నీ పెట్టి ఒక టూ త్రీ అవర్స్ ఉంచేస్తాను. నా ఇంట్లో పని అంతా చూసుకొని బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఈ పీసులు తీసి మనం చెక్ చేసుకుంటే మనం ఇస్త్రీ చేస్తే ఎంత చక్కగా వస్తుందో అలాగే వస్తుందండి. కాకపోతే మడత పెట్టుకొని పెట్టుకునే ముందు చూసుకోవాలి. మనం కరెంటుని ఎక్కువగా వేస్ట్ చేయకూడదు అనుకునే వాళ్ళు ఇలా వాడుకోవచ్చండి. ఎందుకంటే ఈ రోజుల్లో అన్నిటికీ కరెంటు వేస్ట్ అయిపోతుంది, కరెంటు బిల్లు కట్టాలంటే చాలా కష్టంగా ఉంది. ఇంకా ఇలా పాతకాలం పద్ధతి పాటించడం చాలా మంచిదని నాకు అనిపించిందండి. మా చిన్నప్పుడు మేము ఇలాగే చేసేవాళ్ళం. ఇప్పుడు చూసారు కదా, సారీ ఫాల్ అది ఎంత నీట్గా వచ్చిందో. మనం కుట్టుకునేటప్పుడు కూడా అలాగే వస్తుంది. దీనికి కారణం ఏంటంటే మనం ముందుగా ఎక్కువసేపు లైనింగుల్ని నానబెట్టి మనం తడిపి పిండి ఆరబెట్టడం వల్ల మనకి ఇలా వచ్చింది. చూసారు కదా ఇప్పుడు ఎంత నీట్గా వచ్చాయో లైనింగ్లన్నీ కూడా. నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటాను అన్నాను కదా, అందుకే నేను ఫస్ట్ హ్యాండ్స్ ఎలా కట్ చేస్తానో నా మెథడ్లోని నేను అలాగే బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసుకుంటాను. తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను కాబట్టి హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్కి సరిపడా ఫోల్డింగ్ అప్పుడే చేసుకుంటాను. ఈ విధానం మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడూ డబ్బులు ఖర్చు పెట్టకూడదు, మనకి అవకాశం ఉన్న వాటిని ఇలా వినియోగించుకోవాలి. కరెంటు ఖర్చు లేకుండా, ఐరన్ బాక్స్తో పని లేకుండా నేను ఇలా సాఫ్గా చేసుకునే బ్లౌజులకి వాడుకుంటానండి. Thanks for watching.